Tollywood మెగాస్టార్ Chiranjeevi ఇప్పుడు సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో వర్క్ చేస్తున్న విషయం అయితే తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ కూడా చాలా ఫాస్ట్ గా జరుగుతుండగా మేకర్స్ రీసెంట్ గా మూడో షెడ్యూల్ కూడా కంప్లీట్ చేసేసారు. ఈ నెలలో చిరు బర్త్డే సందర్భంగా స్పెషల్ అప్డేట్ ఇస్తారని కొద్ది రోజులుగా సినీ వర్గాల్లో టాక్ అయితే వినిపిస్తోంది. ఇక మన శంకర్ వరప్రసాద్ గారు అనే టైటిల్ ని పెట్టనున్నారని, అదే గ్లిమ్స్ రూపంలో అనౌన్స్ చేయబోతున్నారని కూడా వినికిడి. మరి అయితే అనిల్ రావిపూడి సినిమా తర్వాత చిరు శ్రీకాంత్ ఓదెలతో వర్క్ చేయబోతున్నారు. నేచురల్ స్టార్ నాని సమర్పకుడిగా వ్యవహరించనున్న ఆ సినిమా అనౌన్స్మెంట్ ను మేకర్స్ కొద్ది రోజుల ముందే ఇచ్చిన విషయం అయితే తెలిసిందే. అయితే చిరు ఫ్యాన్స్ ఆయన్ను ఒక హై ఎనర్జీ పవర్ఫుల్ సినిమాలో చూడాలని కలలుగంటున్నారు. భారీ హైప్ ఉన్న మూవీలో యాక్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నారు. వేరే లెవెల్ హిట్ ను సొంతం చేసుకుని మళ్ళీ అప్పటి మ్యాజిక్ రిపీట్ చేయాలని కూడా కోరుకుంటున్నారు. ఒకప్పుడు ఆస్వాదించిన గొప్ప ఇమేజ్ అందుకోవాలని కోరుకుంటున్నారు. అందుకు సరైన దర్శకుడిని మెగాస్టార్ పట్టుకోవాలని అభిప్రాయపడుతున్నారు. మరి అదే టైంలో Kollywood super star Rajinikanth, star director Lokesh Kanagaraj combination గురించి ప్రస్తావిస్తున్నారు. వారిద్దరి కలయికలో ఇప్పుడు కూలీ మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే అన్ని పనులు కంప్లీట్ చేసుకున్న ఆ సినిమాపై వేరే లెవెల్లో అంచనాలు ఉన్నాయి. ఇక ప్రమోషనల్ కంటెంట్ భారీ రెస్పాన్స్ అయితే అందుకుంటుంది. మూవీపై ఆడియన్స్ లో ఫుల్ హైప్ అయితే క్రియేట్ చేస్తుంది. ఖచ్చితంగా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని అంచనా వేసేస్తున్నారు. ఇదంతా ఎక్కువగా లోకేష్ వల్లే జరిగిందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన తీసిన సినిమాలన్నీ ఆడియన్స్ ను విపరీతంగా అలరించాయి. ఇప్పుడు కూలీ కూడా అలాగే మెప్పిస్తుందని అంతా డిసైడ్ అయిపోయారు. రజనీ స్టామినాను లోకేష్ కరెక్ట్ గా చూపిస్తారని ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు చిరు ఆ స్థాయి ఉత్సాహాన్ని సృష్టించడానికి క్యాలిబర్ ఉన్న దర్శకుడితో సినిమా చేయాలని అంతా కోరుకుంటున్నారు. మరి మెగాస్టార్ తన అప్కమింగ్ మూవీస్ విషయంలో ఏం చేస్తారో చూడాలి.